హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to SV creations world. ఇవాళ మా మమ్మీ మా బాబు కోసం సాదు బొట్టు చేస్తున్నారు అనమాట.
ఫ్రెండ్స్, మా పాపలు చిన్నపిల్లలప్పుడైతే మాకు ఒక ఆంటీ ఉండేది, ఆంటీ చేసి పంపించారనమాట. అయితే ఏమైందంటే తను అమెరికా వెళ్ళిపోయారు, ఆంటీ గారు లేరు ఇప్పుడు ఇక్కడ ఇండియాలో. అందుకని ఇక సరే ఆ పాప ఏమంది, లేదమ్మా నువ్వు చెయ్యి అని అన్నారు. సరే ఆ ఆంటీ గారికి ఫోన్ చేసి మాట్లాడాను, ఇలాగా అలాగా అని చెప్పారు. అది నేను మన యూట్యూబ్లో కూడా కొన్ని వీడియోస్ చూశాను అనమాట. ఇంకా ఎందుకు ఆలస్యం, మా మనవడి కోసం సాదుబొట్టు చేస్తానికి
వెళ్ళిపోదామా?
దీనికోసం అయితే సగ్గు బియ్యం తీసుకున్నానండి. లావు సగ్గు బియ్యం తీసుకున్నాను అనమాట. ఈ గ్లాస్తో చేస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, నేను ఫస్ట్ టైం చేస్తున్నాను. నా ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ని మీకు ఈ వీడియోలో చెప్తున్నాను అనమాట. స్టవ్ అయితే వెలిగించేసుకున్నాను ఫ్రెండ్స్. సగ్గు బియ్యం కూడా ఇందులో వేసుకొని పై మీద పెట్టేసుకున్నాను. కొంచెం సెగ పెంచాను ఫ్రెండ్స్. ఇంకా దింపేసుకుంటున్నాను. ఈ మొత్తాన్ని కూడాను దీనిలో ఒక కర్పూరం బిళ్ళ పెట్టానండి. ఇప్పుడు వరకు అరిసాడండి మా వాడు. ఇది చేస్తుంటే మాత్రం ఎంత కామ్గా చూస్తున్నాడు, మంట వస్తుంది కదా, దాన్ని దగ్గరుండి కాల్చిస్తున్నాడు. మంట కొంచెం తగ్గిపోతుందండి. దీనిలో కొంచెం నీళ్లు చల్లుకోవాలండి. ఫ్రెండ్స్, ఈ మొత్తాన్ని కూడా మిక్సీ జార్లో వేసేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, గిన్నె అయితే శుభ్రంగా కడిగేసుకున్నాం ఫ్రెండ్స్. మిక్సీలో అది వేసేసాం ఫ్రెండ్స్. నేను ఏదో చేసేస్తున్నానని చూడండి ఫ్రెండ్స్, వచ్చి కూర్చున్నాడు సంకలో.
అమ్మమ్మ తినే ఐటమ్ చేస్తుందా నాన్న?
కనయ్య తినేది కాదు నాన్నది, అయినా నచ్చలేదు మా వాడికి ఆ టేస్ట్, వాసన టేస్ట్. ఇంకా అన్నం ముట్టించలేదండి ఇంకాను. కన్నయ్య ఆడు చూడు, హాయ్ చెప్పు, హాయ్ బోలో, హాయ్ హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? దానికోసం అయితే ఒక వైట్ క్లాత్ తీసుకున్నాను ఫ్రెండ్స్. ఈ వైట్ క్లాత్ని దీని మీద వేస్తున్నాను. గిన్నె శుభ్రంగా కడుక్కొచ్చేసాను. ఆల్రెడీ నేను మిక్సీ వేసుకొచ్చేసాను కదా, ఈ మిశ్రమాన్ని అంతా కూడాను ఇందులో వేసేస్తున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, దీనిలో కాసిని వాటర్ పోసుకుందాము. వాటర్ వేసుకున్నాను అనమాట కొంచెం ఫ్రెండ్స్. ఈ వాటర్ కలుపుకునే మొత్తం కూడాను దీనిలో పోసుకుంటున్నాను ఫ్రెండ్స్. మెల్లగా ఈ క్లాత్ని ఇట్లా ఇట్లా మొత్తం పిండేసుకోవాలి ఫ్రెండ్స్ చక్కగా. ఫ్రెండ్స్, వడగట్టుకుందంటే ఇలా వచ్చిందనమాట.
ఫ్రెండ్స్, దీన్ని మొత్తాన్ని కూడాను నేను కుంకుమభరణి చేసుకున్నాను అనమాట. కొబ్బరి చిప్పతోటి చాలా కాలం కిందట ఇందులో వేద్దాం అనుకుంటున్నాను అనమాట. మొత్తం మూత కూడా ఉంది దీనికి. ఇట్లాగా కొబ్బరి చిప్పతో చేశాను అనమాట. నాకు కుంకుమ పెట్టుకోవడానికి డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర ఉంటుంది అది. దీన్ని శుభ్రంగా కడిగి మూత ఉన్నది కదా దీనికి, దీనిలో వేసుకుంటాను. ఈ మిశ్రమాన్ని మొత్తాన్ని కూడా తీసుకెళ్ళిపోయి మనం స్టవ్ వెలిగించుకున్నానండి. స్టవ్ మీద పెట్టేస్తున్నాను అనమాట. ఫ్రెండ్స్, అడుగు అంటుతుంది ఫ్రెండ్స్, తిప్పుకుంటానే ఉండాలి ఇట్లాగా. ఫ్రెండ్స్, బొట్ట అయితే తయారైపోయిందండి. ఇంకా గిన్నెల్లోకి తీసేసుకోవడమే. చక్కగా నల్లగా వచ్చిందనమాట. మంచి సువాసన వస్తుంది ఇప్పుడు. ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే సాదు చేయటం అయిపోయిందనమాట. ఇది నేను తయారు చేసుకున్న కుంకుమభరణి అని చెప్పాను కదా, దీనిలో పోసానమాట. అయితే దీనిలో కూడా ఇలా ఇది 3 డేస్ ఎండలో పెట్టాలి ఫ్రెండ్స్. ఇది ఇంకొంచెం ఎండాలన్నమాట. ఇది కొంచెం మందంగా ఉంది. ఇట్లాగా ఇవి ఎవరికైనా ఇద్దామని పోసాను 2 కొబ్బరి చిప్పలను. అట్లాగే పాప ఎక్కడికన్నా వెళ్ళేటప్పుడు తీసుకెళ్తుందని చెప్పి ఒక చిన్న చిన్న దాంట్లో కూడా పోసాను అనమాట. ఇది చిన్న దాంట్లో, ఇది డ్రై అయిపోయింది, అంటే కొంచెం పలచగా పోసాను, డ్రై అయిపోయింది అనమాట. దీన్ని ఇప్పుడు మనం సాదుకుందామండి. ఫ్రెండ్స్, మనం స్నానం చేయించేటప్పుడు పిల్లలకి కొంచెం వేడి నీళ్ళు వస్తాయి కదా ఫ్రెండ్స్, అట్లా కొంచెం వేడి నీళ్ళు వేసుకొని మనం సాదు పెట్టుకుంటే ఇంకా చాలా మంచిదన్నమాట. ఇలా నీళ్ళు వేసుకొని ఇలా సాదుకోవాలి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, నా మీద ట్రై చేసుకుంటాను. మా మనవడు మీద ఆల్రెడీ ట్రై చేసి పెట్టాలి అలా అనమాట. దిష్టి చుక్కలాగా పెట్టుకున్నాను అనమాట. దిష్టి చిన్నపిల్లలకి దిష్టి తగలకుండా పెడతారనమాట. ఈ చుక్క అనేది బాగా బ్లాక్గా ఉందండి, కొంచెం పెద్దది పెడతారు. ఓకేనా ఫ్రెండ్స్? నవ్వుతున్నారు పక్కన వాళ్ళు. చిన్నపిల్లలకి దిష్టి తగలకుండా పెట్టే బొట్టు అనమాట. అందుకని నేను పెట్టుకున్నాను ఏంటంట, ముందు మనమే ట్రై చేసుకోవాలండి ఏదైనా సరే, తర్వాతే పిల్లల మీద ట్రై చేయాలి. ఓకేనా ఫ్రెండ్స్? మా వాడు వచ్చేసాడు, మా అమ్మమ్మ నేను రెడీగా ఉన్నాను ఎందుకు అని. ఓకేనా ఫ్రెండ్స్? అదిగో చూడండి, అట్లా బొట్టు పెట్టిన తర్వాత ఒక 5 మినిట్స్ చేతులు పట్టుకుంటే ఆరిపోతుందండి. మళ్ళీ స్నానం చేయించేదాకా కూడాను ఆ బొట్టు చెరగదనమాట. ఎలా ఉన్నాం మీ ఇద్దరు, అమ్మమ్మ మనవడు, దిష్టి తగలకుండా దిష్టి తిరుగులు పెట్టుకొని ఎలా ఉన్నాం చెప్పండి. కన్నయ్య.